మధు బ్యాక్ రా.
మైసూర్ బొండాలమ్మా, మైసూర్ బొండాలా?
అన్న కొద్దిగా.
కొద్దిగా మేడం, మేడం, ఒక ఇద్దరు ఇటు ఉన్నారా మేడం? ఇద్దరు ఇటు ఉన్నారా?
కొంచెం అందరు మేడం అన్నది.
కుడాలకు వెనుక పంచాయతీ ఉన్నట్టు కుడాకున్న మున్సిపల్.
ముందు వెనకదన్నది అవుతుంది. ప్రజాపాలనలో భాగంగా 100 రోజుల కార్యక్రమాన్ని స్టేట్ లెవెల్గా తీసుకున్నటువంటి ఈ కార్యక్రమాన్ని జూన్ 2న ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు భద్రకాళి బండ్ పైన గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో స్ట్రీట్ ఫెస్టివల్ని వెస్ట్ కాన్స్టిట్యున్సీ పరంగా తీసుకోవడం జరిగింది. మా గౌరవ నగర కమిషనర్ గారు వచ్చిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం ఈ స్ట్రీట్ ఫెస్టివల్ కార్యక్రమం. ఆ కార్యక్రమాన్ని ఇంత బాగా నిర్వహించినటువంటి గౌరవ నగర కమిషనర్ గారికి, చాహత్ గారికి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి గౌరవ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి గారికి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ తీసుకొని ఇక్కడ ఫస్ట్ ఫెస్టివల్ ఈ బండి మీద, తర్వాత కిలా వరంగల్లో ఒకటి, ఇంకొకటి ఎన్మామ్ల మార్కెట్ దగ్గర, ఈ విధంగా 100 రోజులలో 3 కార్యక్రమాలు తీసుకొని ఈ మెప్మా ద్వారా తీసుకునేటువంటి కార్యక్రమాల్ని ప్రోత్సహించే విధంగా ఈ 100 రోజుల కార్యక్రమంలో మేము ఇది తీసుకోవడం జరిగిందని, ఈ కార్యక్రమాన్ని చేయడానికి ఏదైతే 100 రోజుల రైజింగ్ అనే కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మహిళల్ని ఎంకరేజ్ చేయటానికి, వారి కాళ్ళ మీద వారు నిల్చోవటానికి ఈ నెల రోజుల కార్యక్రమాల్లో మూడు దిక్కుల ఈ ఫెస్టివల్ నిర్వహించడం జరుగుతుంది.
కొంచెం దగ్గర పెట్టండి.
మరి ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏది కానీ మహిళలకు అధిక ప్రాధాన్యత ఇచ్చుకుంటూ, ఇవాళ బస్సుల వల్ల మహిళల ఫ్రీ కాడికి మొదలు పెడితే డబుల్ బెడ్రూమ్ కూడా వారి పేర్ల మీద ఇవ్వటం, ఈ విధంగా ఇక్కడికి వచ్చి చూస్తే చాలా చక్కగా బజ్జీలు మిర్చీలతోటి కలకల్లాడుతున్నది ఇవాళ ఫెస్టివల్ ఇది. మరి ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా పర్యవేక్షిస్తున్నటువంటి మేయర్ గారు, కమిషనర్ చాయత్ గారు, ఇనిగాల వెంకటరామరెడ్డి గారు కూడా చైర్మన్ గారు, కార్పొరేటర్ అందరం కూడా ఈ ఫెస్టివల్ని అందరూ కూడా ఎంకరేజ్ చేసి వీటిని ఫస్ట్ ఇది కాబట్టి ఇంకా రెండు ఉన్నాయి, ఆ రెండింటి కాడ కూడా అందరం కలిసి మనము విజిట్ చేసి వారిని ఎంకరేజ్ చేయవలసిందిగా.